బీరకాయ కర్రీ మంచి డిఫరెంట్ స్టైల్లో చాలా టేస్టీగా చేసుకోవాలంటే మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఎర్రకందిపప్పు చేస్తాను నేను. ఒక టీ గ్లాస్తో ఎర్రకందిపప్పు ఒక కప్పుడు తీసుకున్నాను నేను. ఇలా మూడు బీరకాయలు, ఒక ఆనియన్, టూ పచ్చిమిర్చి, టూ టమాటాస్ తీసుకొని మంచిగా కడిగి పెట్టుకొని పోపు వేసుకున్నాను. ఐదు వెల్లుల్లి, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. తాలింపు గింజలు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాతకి కడిగి పెట్టుకున్న ఎర్రకందిపప్పు ఉంది కదా, అది కూడా వేసేసుకొని అది ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఇలా ఫ్రై ఫ్రై అయిన తర్వాతకి బీరకాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకొని సాల్ట్, పసుపు వేసేసుకోవాలి. ఇలా మంచిగా మూత పెట్టుకొని అందులో ఉన్న వాటర్తో ఉడికి మంచిగా కుక్ అయ్యే వరకు ఉంచి టమాటాస్ వేసుకోవటమే. నేను రెండు బాయిల్డ్ ఎగ్స్ వేసుకున్నాను అనమాట పిల్లల కోసమని. సో చూసారు కదా, ఇలా బాగా కుక్ అవుతుంది. ఇలా మంచిగా అయిన తర్వాత కారం వేసేసుకోవడమే సరిపడా. కారం వేసేసుకొని కొంచెం కడిగి పెట్టుకుని కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఇలా చేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. డిఫరెంట్ స్టైల్లో బీరకాయ కర్రీ ఫీడింగ్ మదర్స్కి కర్రీ చాలా యూజ్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.